రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. దశాబ్దాల ఆదివాసీ గిరిజనుల కల నిజం చేసిన M L A Payam. Gravel road ప్రారంభోత్సవంలో ఆదివాసీ గిరిజనులు వరాలు జల్లు కురిపించిన పాయం. ఇరవై మూడు లక్షలతో చేపట్టిన గ్రావెల్ రహదారి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. పూల వర్షంతో ఆత్మీయ ఆహ్వానం పలికిన ఎస్టీ కాలనీ ఆదివాసీ గిరిజనులు. రోడ్డు ప్రారంభోత్సవాన్ని పండగలా జరుపుకున్న ఆదివాసీ గిరిజనులు. భద్రాద్రి కొత్తగూడెం బూర్గంపాడు మండలం సారపాక పంచాయతీలో శ్రీరాంపురం ఎస్టీ కాలనీకి వెళ్లేందుకు సుమారు ఇరవై మూడు లక్షల వ్యయంతో నిర్మించిన గ్రావెల్ రోడ్డుని ప్రారంభించిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో M R O Prasad, P R E E Chari, P R D Venkateswarlu, ప్రభుత్వ అధికారులు, బూర్గంపాడు మాజీ P S S chairman Pothireddy Venkateswarareddy, legal cell adviser Bhajana Satish, Inguva Ramesh, Bhajana Prasad, C P I party నాయకులు మువ్వ వెంకటేశ్వరరావు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు పేరాల శ్రీనివాసరావు, వారాల వేణు, బూర్గంపాడు మాజీ వైస్ సర్పంచ్ శనగ కిషోర్, రోడ్డు కాంట్రాక్టర్ బాదం రమేష్ రెడ్డి, లాలయ్య, శంకర్ గార్లపాటి, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, ఎస్టీ కాలనీ చింతకుంట గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బతుకుల్ల పండగ నీవు, నూరేళ్ళు చల్లగా ఉండాలి నీవు. పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
ఇప్పుడు దీన్ని మేము కేవలం చేస్తాం చేస్తాం చేయాలి.
ఊరుకోవాలి
ఏం చేయాలి సార్? ఎక్కడ చెప్పారు?
ఈరోజు కొత్త ఆట ఆడుతున్నారు. ఏమి చేసి తెలియదు. ముందుగా మీ అందరికీ పూజలు చేయాలి. చాలా కష్టం కదా. అవును, మీరు ఇద్దరు కొత్త ఫ్రెండ్స్. మీరు మాట ఎలా పరిచయం?
విద్యార్థుల కళ్ళలోనే భారతి ఉందమ్మా, మీకు బాధ కలుగుతుంటే నే చూడలేనమ్మా. నమస్తే నమస్తే. దేవతకు కన్నులు తెరిచే ధర్మ దేవతను నేనేరా, పేద కడుపుల ఆకలి మంటకు అన్నదాతనై వస్తారా దోపిడి.
జరిగింది. వాటికి సంబంధించి కూడా ఫారెస్ట్ వాళ్ళతో మీటింగ్ పెట్టి ఆ ఇబ్బందులు లేకుండా కూడా మనకు ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఇది కలిపి అదే మూత పట్టినలో గ్రామం, ఇరవెండిలో గ్రామం, సారపాకలో ఈ గ్రామం, ఈ మూడే ఉన్నాయి. వీటికి సంబంధించి ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వచ్చినటువంటి పర్మిషన్లకు అడ్డంకులు తొలగించే దాంట్లో కూడా నేను ఆ సంబంధిత అధి వారి అంటే మామూలు వల్ల నేను కూడా స్వామి మాలలో ఉన్నటువంటి రమేష్ రెడ్డి గారు అంటే కూడా అనేక సార్లు ఫోన్ చేసి ఇటు డిఈ గారు ఏ గారు కూడా వెంటనే దగ్గర ఉండి ఇది మొత్తం పూర్తిగా ఆదివాసీ గ్రామం, ఆదివాసీ గిరిజనులు పేదలు ఉండేటటువంటి గ్రామం, రోడ్డు సౌకర్యం లేదు, మనకు టౌన్ పక్కనే పేపర్ బోర్డు ఉంది, పక్కనే గ్రామానికి రోడ్డు లేదంటే మనందరం తలదించుకోవాలి. కాబట్టి మరి ఇటువంటి పరిస్థితి ఉండొద్దు. కాబట్టి మన ఏ మన ఏఈ చారి గారు, మన పిఆర్డి వెంకటేశ్వర్లు గారు కూడా ఈ రోడ్డుని తొందరగా అయ్యే దాంట్లో కూడా ఆ డిపార్ట్మెంట్ ద్వారా మన పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోడ్డు తీసుకొచ్చినాం. ఇవాళ నా జీవితంలో మర్చిపోలేనటువంటి సందర్భం, ఫారెస్ట్ అధికారులతో పర్మిషన్లు తీసుకొని ఒక పేద గిరిజన గ్రామానికి, ఆదివాసుల గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించడం, అంతకంటే నాకు భాగ్యం ఏం కావాలి, నాకు అంతకంటే అదృష్టం ఏం కావాలి నాకు? మీ మీ గుండెల్లో, మీ జీవితాల్లో నా మీద ప్రేమ అభిమానం ఉంటే చాలా, అదే కోరుకున్నా నేను, దానికోసం పనిచేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ ఈ గ్రామంలో ఇంకా మిగిలిపోయిన సమస్యలు కూడా ఉన్నాయి. ఈ రెండు సమస్యలు చెప్పినారు, కరెంటుకు సంబంధించి, రెండవది మంచినీళ్ళకు సంబంధించి. దానికి సంబంధించి పూర్తి సమాచారం తీసుకుంటాను నేను. మీరు కూడా నాకు సోడే చంద్రయ్య గారు లోకల్ వాళ్ళు కూడా వివరాలతో నాకు రాసి ఇవ్వండి. మంచినీళ్ళ సంబ మంచినీళ్ళకు సంబంధించిన ఒక లెటర్ ఇవ్వండి. అదేవిధంగా ఈ సోలార్ సంబంధించినటువంటి చిన్నారులు ఉన్నారు. ఈ నలభై మంది కూడా రోజు మరి అది గోదావరి అమ్మ క్యాంపు, మరి అక్కడికి వెళ్తున్నారని చెప్తున్నారు చదువుకోవడానికి. ఇక్కడ పాఠశాల కూడా లేదు, నడవట్లేదు. దీని విషయంలో కూడా తప్పనిసరిగా నేను ఈ పిల్లలందరికీ సంబంధించిన విషయంలో పూర్తి వివరాలతో నాకు రాసియండి. నేను వెంటనే ఐటీడీఏ పిఓ గారు, జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడి మనకు శ్రీరాంపురం ఎస్టీ కాలనీలో పిల్లలు చదువుకోవడానికి, మన చిన్న పిల్లలు చదువుకోవడానికి తప్పనిసరిగా స్కూల్ విషయంలో నేను ప్రభుత్వంతో కూడా మాట్లాడి మంజూరుకు నా వైపు నుంచి కూడా చర్యలు తీసుకుంటాను. ఈ మూడు అంశాలు ఏవైతే నాకు వివరంగా రాసియండి. ఒకరోజు లేట్ అయినా సరే వివరాలతో ఉన్న కుటుంబాలన్నీ, ఎంతమంది పిల్లలు ఉన్నారు, వారు పడే బాధలేంటి, కరెంటుకి సంబంధించి, అదేవిధంగా మంచినీళ్ళకు సంబంధించి, పిల్లలు చదువుకోవడానికి స్కూల్కి సంబంధించి ఈ మూడు దరఖాస్తులు వేరువేరుగా రాసి మీ అందరి సంతకాలు పెట్టి నాకు ఇవ్వండి. తప్పనిసరిగా నేను అవి నా పరిధిలో నేను సాధ్యమైనంత తొందరగా అవి మరి మంజూరు చేయించి వాటి పరిష్కారాన్ని కూడా నేను నా వంతు కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ రోజున మీరు లేట్ అయినా సరే మన రాష్ట్ర గవర్నమెంట్ ఇవాళ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఇందిరమ్మ జయంతి సందర్భంగా, ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మరి ఇందిరా మహిళా శక్తి పథకంలో ఆడబిడ్డలందరికీ కోటి మందికి ఇందిరమ్మ చీరలు ఇవ్వాలనే కార్యక్రమం తీసుకున్నారు, ప్రారంభం చేసినారు ఈ నెల పంతొమ్మిదిన. ఆ కార్యక్రమంలో భాగంగా మొన్న మనుగూరులో, నిన్న కరకగూడెం, పినపాక, అశ్వాపురం, బూర్గంపాడు మండలాల్లో, ఇవాళ ఆళ్లపల్లి, గుండాల మండలాల్లో, ఏడు మండలాల్లో మన ఆడబిడ్డలందరికీ కూడా పథకాన్ని ప్రారంభం చేసి చీరలు, ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఆ రకంగా మరి ఇవాళ ఆ కార్యక్రమంలో ఉండడం వల్ల, ఆళ్లపల్లి గుండాల పోవడం వల్ల నేను ఇక్కడికి నాలుగు గంటలకే రావాలి, ఆరు గంటలకు వచ్చాను. ఆరు గంటలకు లేటుగా రెండు గంటలు వచ్చాను. అయినా సరే మరి ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, మరి గ్రామ పెద్ద మనుషులు, మరి అందరూ కూడా మీరు మా మాకు స్వాగతం పలకడానికి మీరు మరి రెండు గంటలు లేట్ అయినా సరే మీరు ఎంతో ఆనందంగా సంతోషంగా మాకు స్వాగతం పలికినటువంటి సందర్భం మేము మర్చిపోలేము. భవిష్యత్తులో కూడా ఈ గ్రామాన్ని మిమ్మల్ని కూడా గుర్తు పెట్టుకుంటామని చెప్పి, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా మీ కుటుంబంలో మీకు అన్నగా తమ్ముడుగా నేను అండగా ఉంటాను. మీ ఎమ్మెల్యేగా మీరు తప్పనిసరిగా ఏ ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా వెంటనే నాకు స్పందించి ఫోన్ చేయండి. మరి సోడి చంద్రయ్య పెద్ద మనిషి నాకు రెండు రోజులు ఒకసారి ఫోన్ చేస్తానే ఉంటాడు, ఇక్కడ ఏదో చెప్తానే ఉంటాడు, నన్ను ఇక్కడ జీవించాలా బతకాలని చెప్పేసి మీ అందరు కూడా నేను నేను నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా సపోర్ట్ గా ఉంటాం. మీ ఎమ్మెల్యేగా నేనుంటాను. మన మిత్రపక్షాలుగా ఉన్నటువంటి సిపిఐ నాయకులు ఇటు లడ్డా గారు, పేరల శ్రీనివాస్ గారు, వారంతా కూడా మీ అంతా కూడా సపోర్ట్ గా ఉంటాం. మీ సమస్యల పరిష్కారానికి మీ అందరం కృషి చేస్తామని మీ అందరికీ మాట ఇస్తూ మీ అందరికీ మాట ఇస్తూ ఈ రోజున ఈ రోడ్డు ప్రారంభం ఈ రోడ్డు ప్రారంభం సందర్భంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు, thank you.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సతీష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన ఎంఆర్ఓ గారికి, మన పిఆర్డి గారికి, వెంకటేశ్వర్లు పిఆర్డి గారికి, పిఆర్ఏ చారి గారికి, సార్బాకా ఈఓ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ex P S A chairman Burgampadu Pothireddy Venkateswara Reddy గారికి, మంచి మిత్రులు, ఫస్ట్ నుంచి నాకు సిపిఐ పార్టీ నుంచి కూడా మంచి మిత్రులు కామ్రేడ్ లడ్డా గారికి, అదేవిధంగా రమేష్ గారికి, ఇంకో రమేష్ గారికి, పేరాల మంచి మిత్రుడు నాకు, విద్యార్థి సంఘాలు యువజన సంఘాల నుంచి కూడా కలిసి పనిచేశాం. నాతో కలిసి పనిచేసినటువంటి పేరాల శ్రీనివాస్ గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న చాలామంది ఉన్నారు నాతో వచ్చిన నాయకులు, వారందరికీ, మీ ముందు మాట్లాడినటువంటి పేరాల మన వరాల వేణు గారికి, ఇంకా అందరికీ చాలామంది ఉన్నారు, వారందరికీ మన కాంగ్రెస్ మహిళా విభాగం జిల్లా నాయకురాలు బల్ల నాగమణి గారు, మండల బీసీసీఎల్ నాయకులు మన దాసరి సాంబ గారు, మన కరెంటు ఏఐ గారు, మన ఈడ గ్రామ పెద్ద మనిషి శ్రీరాంపురం ఎస్టీ కాలనీ గ్రామ పెద్ద మనిషి, నాకు ఈ ఊరు పుట్టిన దగ్గర నుంచి మరి సోడే చంద్రయ్య పెద్ద మనిషి తెలుసు బాగా, ఈ గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా తెలుసు. సోడే చంద్రయ్య గారికి, మీ ముందు మాట్లాడినటువంటి పాస్టరు జాన్సన్ గారికి, ఈ రోడ్డు మరి మంచిగా వేయాలి, చాలా బాగుండాలి, ఆషామాషి ఉండ మంచి పేరు రావాలి మనకు, మళ్ళీ ఇబ్బంది పడొద్దని చెప్పేసి చెప్పిందే తడువుగా ఈ రోడ్డుని వేసే దాంట్లో మరి పూర్తిగా వస్తా ఉంటే రోడ్డు చూస్తే చాలా అందంగా ఉంది, చాలా ఎడల్పుగా వేసినారు. నాకైతే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మనం ఇచ్చిన ఇరవై మూడు లక్షలకు, నేను ఇచ్చిన ఇరవై మూడు లక్షలకు న్యాయం జరిగింది, దానికి తగ్గట్టుగా రోడ్డు వేసారని చెప్పేసి నాకైతే చాలా సంతోషం ఆనందం వేసింది. రోడ్డు వేసినటువంటి స్వామి అయ్యప్ప స్వామి మాల్లో ఉన్నటువంటి బాదం రమేష్ రెడ్డి అన్న గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి, ఇంకా ఈ కార్యక్రమం నాతో చాలా మంది ముఖ్య నాయకులు వచ్చినారు, పేరు పేరున వాళ్ళందరూ అనకపోయినా నాతో ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, అదేవిధంగా రాగానే ఘన స్వాగతం పలికినటువంటి శ్రీరాంపురం ఎస్టీ కాలనీ మన చిన్నారులు, మరి విద్యార్థిని విద్యార్థులు, మన అక్కలు చెల్లెళ్ళు, అన్నలు తమ్ముళ్ళు, మీడియా మిత్రులకు కూడా ముందుగా నా తరపున ప్రత్యేకంగా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
మీ అందరికీ ఇప్పుడు లడ్డా గారు మాట్లాడినా, వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడినా, పేరాల శ్రీనివాస్ మాట్లాడినా, ఇంకో రమేష్ ఎవరు మాట్లాడినా కూడా ఫస్ట్ నుంచి కూడా మరి విద్యార్థి సంఘాల నుంచి కూడా నేను ఈ ప్రాంతంలో తిరిగినటువంటి వ్యక్తిని. ప్రతి ఊరు, ప్రతి మనిషి, ప్రతి ప్రాంతం తెలుసు నాకు. ఈ నియోజకవర్గంలో ఏది అవసరం కూడా తెలుసు నాకు, మీ ఊరు రాకపోయినా. కానీ ఎన్నికల ముందు ఈ ముప్పై సంవత్సరాల చరిత్రలో మీరు రోడ్డు లేకపోవడం వలన ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో, ప్రతి వర్షాకాలం వచ్చిందంటే ఈ అనారోగ్యంతో బాధపడే వాళ్ళని తీసుకెళ్లాలంటే మీరు ఎంత బాధపడ్డారో, గర్భిణీ స్త్రీ ఈడ కూర్చున్న ఆడబిడ్డలు గర్భిణీ స్త్రీల్ని మరి హాస్పిటల్ తీసుకెళ్లాలని వర్షాకాలంలో ఆ డోలీ మీద తీసుకుని వెళ్ళే సందర్భంలో పేపర్లో కూడా అనేక సార్లు వచ్చింది. చాలా చూసినప్పుడల్లా మనసు చలించిపోయింది, చాలా బాధకు ఆవేదనకు గురయ్యాను. మనం చూస్తే పక్కనే సారపాక ఉంది. ఉన్నటువంటి గ్రామానికి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న ఏర్పడ్డ గ్రామానికి రహదారి సౌకర్యం లేదనే బాధ నా మనసును బాగా కలిసివేసింది. ఎన్నికల ముందు ఇక్కడికి వచ్చిన మీ గ్రామం, నేను మిత్రపక్షాల నాయకులు ఇటు లడ్డా కూడా వచ్చినప్పుడు మీరు అందరూ అడిగినారు, రోడ్డు కావాలని అడిగినారు. మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించండి, రోడ్డు వేసే బాధ్యత నాది అని ఆ రోజున మీకు మాట ఇచ్చిన. ఆ మాట ప్రకారం గెలవగానే మరి మొట్ట ఫస్ట్ వచ్చిన నిధుల్లో ఇరవై మూడు లక్షలు మీకు కేటాయించడం జరిగింది. ఇరవై మూడు లక్షలు ఇటువంటి రోడ్డుకి దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ ఉంది రోడ్డు. ఆ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి ఒకటిన్నర కిలోమీటరు. ఈ రోడ్డుకి ఒకేసారి ఇరవై మూడు లక్షలు. ఇది నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నాను. ఇన్ని లక్షలు ఏ గ్రామాలు కూడా వేయాల. సీసీ రోడ్లు, మట్టి రోడ్లు ఇస్తే మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు ఇచ్చాను తప్ప ఒకేసారి ఒక గ్రామానికి రోడ్డు వేయడానికి ఇరవై మూడు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి మీ గ్రామానికి ఇవ్వడం జరిగింది. అంత పెద్ద మొత్తంలో ఇచ్చానంటే, అన్ని నిధులు ఇచ్చానంటే మీ బాధల కష్టాలు ఎంత లోతుగా ఉన్నాయో, ఎన్ని బాధలు పడుతున్నారో అవన్నీ నాకు గుర్తుకొచ్చే మీకు ఇరవై మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఇవాళ ఒక అందమైన రోడ్డు మనం ఏర్పాటు చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. అంత పేదవాళ్ళు మీరు, రెక్కల మీద బతికే వాళ్ళు, కూలీ చేసుకునే వాళ్ళు, బతకడం కోసం, జీవించడం కోసం ఈ అడవులోకి వచ్చి అడవిని నమ్ముకొని మీ జీవితాల్ని, మీ కుటుంబాన్ని పోషించుకుంటున్నటువంటి సందర్భం నాకు బాగా తెలుసు. ఇవాళ గతంలో కూడా వెంకటేశ్వర రెడ్డి చెప్పినట్టుగా బోరు విషయంలో కూడా ఇక్కడ ఈ ఊరు పడ్డ ఏర్పాటు సందర్భం మంచినీళ్ళు తాగడానికి లేనప్పుడు కూడా వెంటనే స్పందించి మంచినీళ్ళ బోరు వేయించాం. ఈ సోలాది కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే లైట్లు పోయినాయని చెప్పేసి ఇప్పుడే చంద్రయ్య పెద్ద మనిషి, ఈ గ్రామం పెద్ద మనిషి సోడే చంద్రయ్య చీకటిగా ఉందంటే అసలు ఈ సోలార్ కూడా ఉన్న లైట్ కూడా రెండు లైట్లు పోయినాయని చెప్పినాడు. చాలా బాధ అనిపిస్తా ఉంది. ఇవాళ ఈ ఇరవై మూడు లక్షలు మంజూరు అయ్యడం ఒక ఎత్తు అయితే, ఈ ఇరవై మూడు లక్షలు నిధులు మంజూరు చేయడం ఒక ఎత్తు అయితే, దీనికి ఫారెస్ట్ అధికారుల నుంచి పర్మిషన్లు తీసుకోవడం రెండో ఎత్తు. ఎందుకంటే ఫారెస్ట్ అధికారులకి ఈ రోడ్డు విషయంలో ఏ జీవోలున్నాయి తీపిచ్చి అనేక సార్లు ఎంటబడితే అనేక సార్లు ఎంటబడితే ఫారెస్ట్ పర్మిషన్ రావడం జరిగింది. మంత్రి గారు ఉమ్మడి ఖమ్మం జిల్లా మనందరి ప్రియతమ నాయకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని తీసుకొచ్చి శిలాఫలకం ఆవిష్కరించాం మెయిన్ రోడ్డు మీద. మీరందరూ కూడా వచ్చినారు, చాలా మంది, కొంతమంది పనులకు పోయి ఉండొచ్చు. అది జరిగి జూలై పద్దెనిమిదో తారీఖున, ఇవాళ మనం నవంబరు ఇరవై నాలుగో తారీఖున ఉన్నాం, అంటే నూట ఇరవై ఆరు రోజులు అవుతా ఉంది. మంత్రి గారి శిలాఫలకం వేసిన తర్వాత ఈ పనులు చేయడానికి నూట ఇరవై ఆరు రోజులు మరి పట్టింది. ఎందుకు పట్టిందంటే మధ్యలో మొన్నటిదాకా వర్షాలు. ఈ ముఖ్య మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి పనులు మొదలు పెట్టడానికి శిలాఫలకం వేసిన తర్వాత నేను ఈ పని అప్పచెప్పినటువంటి